క్రికెట్ క్రికెట్ కేవలం ఒక ఆట కాదు, ఇక్కడ స్నేహం, బంధం, జట్టు స్పిరిట్ కూడా పెద్ద పాత్ర వహిస్తాయి. ఈ వీడియోలో మనం top ten best friends in cricket గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరి స్నేహం ఎవరి స్నేహం అభిమానులకు ఇన్స్పిరేషన్ ఇస్తుందో ఇక మొదలెడదామా? Number one M S Dhoni and Suresh Raina. Suresh Raina and M S Dhoni ఇద్దరు దాదాపు ఇండియన్ టీంకి ఒకటేసారి డెబ్యూట్ ఇచ్చారు. వీరిద్దరూ సిఎస్కే అండ్ ఇండియా తరపున ఎన్నో మ్యాచ్లు ఆడారు. వీళ్ళిద్దరు మిడిల్ ఆర్డర్లో వచ్చి ఇండియాకి ఎన్నో మ్యాచ్లు గెలిపించారు. అంతేకాకుండా వీళ్ళిద్దరి మధ్య ఉండే ఫ్రెండ్షిప్ బాండ్ ఫ్యాన్స్కి ఎంతో పిచ్చి. వీళ్ళిద్దరిని ఫ్యాన్స్ ముద్దుగా ధోనిని తల, రైనాని చిన్న తల అని పిలుచుకుంటారు. వీరిద్దరిని రాముడు లక్ష్మణుడుగా పోల్చుతారు. వీళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదంటే ధోని రిటైర్డ్ అయిన ఐదు నిమిషాలకే సురేష్ రైనా కూడా రిటైర్మెంట్ ఇచ్చేస్తాడు. అది చూసి యావత్తు భారతే కన్నీళ్లు పెట్టుకుంది. వీళ్ళిద్దరంటే ఇండియన్స్కి ఎంతో ఇష్టం. Number two A B de Villiers and Virat Kohli. వీరిద్దరు ఒకటే దేశం కాకపోయినా ఇద్దరు ఐపీఎల్లో ఆర్సీబీకి ఆడడం వల్ల, ఎన్నో సంవత్సరాలు ఆడడం వల్ల ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. వీరిద్దరి మధ్య ఎంతో ఫ్రెండ్షిప్ బాండ్ ఉంటుంది. ప్రపంచంలోనే బెస్ట్ ఫ్రెండ్షిప్ అంటే ఏబిడి అండ్ విరాట్ కోహ్లీ. వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు బిస్కెట్ అని పిలుచుకుంటారు. వీరిద్దరి శరీరాలు వేరు అయినా ఇద్దరు ఒకటే ప్రాణం అనేటట్టు వీళ్ళ ఫ్రెండ్షిప్ బాండ్ ఉంటుంది. ఏబీ డివిలియర్స్ ఆర్సీబీకి సపోర్ట్ చేస్తూ విరాట్తో ఫోటో కూడా దిగాడు. అంటే వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదో మీరే అర్థం చేసుకోండి. Virat Number three Rohit Sharma and Virat Kohli. Rohit Sharma and Virat Kohli దాదాపు పది సంవత్సరాల పైగానే ఇండియన్ టీం క్రికెట్ టీంని తన భుజాల మీద మోస్తున్నారు. ఇద్దరు ఇండియాకి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. వీరిద్దరు ఎన్నో మ్యాచెస్ని ఒంటి చేత్తో గెలిపించారు. వీరిద్దరు కలిసే డెబ్యూట్ చేశారు, కలిసే ఆడారు, కలిసే ఓడిపోయారు, కలిసే గెలిచారు, కలిసే రిటైర్ అయ్యారు, కలిసే సిక్స్లు కొట్టారు, కలిసే ఫోర్లు కొట్టారు, కలిసే డౌన్ఫాల్ ఫేస్ చేశారు, కలిసే సక్సెస్ ఫేస్ చేశారు. వీళ్ళిద్దరిని ఫ్యాన్స్ ముద్దుగా రోకో రోహిరాట్ అని పిలుచుకుంటారు. వీరిద్దరూ క్రీజ్లో ఉంటే ఆపోజిట్ టీంలకి చెమటలు పట్టిస్తారు. వీరిద్దరంటే ఇండియన్స్కి ఎంతో ఇష్టం. వీరిద్దరి మధ్య ఉండే బాండ్ ఎంతోమందికి ఇన్స్పిరేషన్. రోహిత్, విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్స్ మళ్ళీ ఇండియాకి దొరకరు. వీరిద్దరు ఇండియాకి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. రోహిత్, విరాట్ కోహ్లీ అంటే చాలా మందికి చాలా ఇష్టం. Number four Kumar Sangakkara and Mahela Jayawardene. శ్రీలంకకి చెందిన ఈ ఇద్దరు లెజెండ్స్ ఎంతోమందికి ఇన్స్పిరేషన్. వీరిద్దరి ఫ్రెండ్షిప్ చాలా గొప్పగా ఉంటుంది. వీరిద్దరు ఎన్నో పార్ట్నర్షిప్, ఎన్నో మ్యాచెస్ శ్రీలంక తరపున ఆడి గెలిపించారు. వీరిద్దరిది మధ్య టెస్ట్లో హైయెస్ట్ పార్ట్నర్షిప్ రన్స్ వచ్చింది. వీరిద్దరూ ఎంతో క్లోజ్గా, ఎంతో కలిసిమెలిసి ఇద్దరు బ్రదర్స్ లెక్క ఉంటారు. వీరిద్దరు అంటే చాలామందికి చాలా ఇన్స్పిరేషన్.
Number five Stuart Broad and James Anderson. ఇంగ్లాండ్కు చెందిన ఈ దిగ్గజ బౌలర్స్ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. వీరిద్దరూ ఎన్నో వికెట్స్ తీశారు కలిసి. వీరిద్దరూ ఎన్నో మ్యాచ్లు ఇంగ్లాండ్ని గెలిపించారు. వీరిద్దరూ క్రీజ్లో ఉన్నప్పుడు ఆపోజిట్ టీంలకు చెమటలు పట్టినవి. వీరిద్దరే ఇంగ్లాండ్ తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్స్. వీళ్ళ ఫ్యామిలీలు కూడా ఎంతో క్లోజ్గా ఉంటాయి. వీరిద్దరు ఆఫ్ ఫీల్డ్ అయినా ఆన్ ఫీల్డ్ అయినా సేమ్ అదే బాండ్ మెయింటైన్ చేస్తారు. వీరిద్దరు లాంటి ప్లేయర్స్ ఇంగ్లాండ్కి మరి మళ్ళీ దొరకకపోవడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎన్నో విజయాలను గెలిపించారు. ఎన్నో రికార్డ్స్ వీళ్ళ చేతుల్లో ఉన్నాయి. Number six Sachin Tendulkar and Rahul Dravid. వీరిద్దరు మన ఫాదర్స్ జనరేషన్ చెందిన ప్లేయర్స్. ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలో ఒకప్పుడు రో సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్ అలా. వీరిద్దరూ ఆఫ్ ఫీల్డ్, ఆన్ ఫీల్డ్ చాలా క్లోజ్గా ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడు గొడవ ఏం రాలేదు. వీరిద్దరూ ఇండియాకి ఎన్నో మ్యాచ్లు గెలిపించారు. Thank you. Sachin and Rahul ఇద్దరు కూల్ బ్యాట్స్మెన్స్. ఒకరేమో క్రీజ్ ఎండ్ వరకు ఉంటారు, ఇంకోరేమో మ్యాచ్ గెలిపించే వరకు ఉంటారు. వీళ్ళిద్దరు ఉన్నారంటే ఇండియాకి మ్యాచ్ కప్ పక్కా అని అర్థం. Number seven K L Rahul and Hardik Pandya. వీరిద్దరు సేమ్ ఒకటేలాగా ఉంటారు. బక్కగా సేమ్ ఒకటే హైట్లో ఉంటారు. వీరిద్దరిని చూస్తే కవల పిల్లల్లా ఉంటారు. వీరిద్దరు ఆడే ఆట తీరు కూడా సేమ్ ఉంటుంది. వీరిద్దరు అంత గర్ల్స్ కాలేజ్ దగ్గర గర్ల్స్ని టీజ్ చేసుకుంటూ ఉంటారు. ఇద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వీరిద్దరిని చూసి వీళ్ళ ఫ్రెండ్స్ ఏమనే వాళ్ళంట అంటే, వీళ్ళు మీరిద్దరు ఏమైనా డేటింగ్ చేస్తుర్రా అని అన్నారంట. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదో. చూడడానికి ఇద్దరు సేమ్ అన్నదమ్ముల లెక్కనే ఉంటారు, కానీ వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు చాలా గొప్ప ప్లేయర్స్ కూడా. Number eight Adam Gilchrist and Ricky Ponting. ఆస్ట్రేలియాకి చెందిన ఈ దిగ్గజ ఆటగాళ్ళు టూ డికేట్స్గా క్రికెట్ని రూల్ చేశారు. వీళ్ళిద్దరూ సారథ్యంలోనే Australia hat trick world cup గెలిచింది. రిక్ గిల్ గిల్క్రిస్ట్ అయితే ఏకంగా ఫైనల్స్లో రెండు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ కొట్టి ఆస్ట్రేలియా అన్బీటెన్ ఉండడానికి చాలా కీలక పాత్ర వహించారు. వీళ్ళిద్దరూ కలిసి వరల్డ్ ప్లేయింగ్ లెవెన్ని గజగజ వణికించారు. వీళ్ళిద్దరిని ఓటమే లేదు. వీళ్ళిద్దరూ ఏడు వరల్డ్ కప్లు గెలిచారు. అంతేకాకుండా వీళ్ళు the strongest duo ఎవర్గా వీళ్ళిద్దరిని పిలుస్తారు. వీళ్ళిద్దరు రికార్డులు సృష్టించినవి ఎవరు బ్రేక్ చేయలేరు ఇప్పటివరకు, అంత డేంజరస్. వీరున్నంతసేపు ఆపోజిట్ టీంలకి ప్యాక్. ఇవి కొన్ని అద్భుతమైన స్నేహాలు క్రికెట్లో. స్నేహం మాత్రమే ఆటను మరింత ఎంజాయబుల్ చేస్తుంది. మీకు ఇష్టమైన క్రికెటర్ ఫ్రెండ్స్ జంట ఎవరు? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you. Please subscribe and please comment, share. Hashtag good night. Bye. Tata. See you.